పెద్దాపురం నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దవులూరి దొరబాబు కుటుంబ సభ్యులు బుధవారం పెద్ద బ్రహ్మదేవంలో విజయ సంకల్ప యాత్రలో పాల్గొని ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
సామర్లకోట మండలం పెదబ్రహ్మదేవం గ్రామంలో దవులూరి దొరబాబు కుటుంబ సభ్యులు సతీ సమేతంగా ఎన్నికల ప్రచారంలో పాల్గొని ఇంటింటికి తిరుగుతూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని కోరారు. పెద్దాపురం నియోజకవర్గం నుంచి మొట్టమొదటిసారిగా స్థానికుడికి అవకాశం వచ్చిందని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున దవులూరి దొరబాబుని ఎమ్మెల్యేగా గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ ఎన్నికల ప్రచారంలో దొరబాబు భార్య చంద్రకళ, కుమార్తె సార్విక, తండ్రి సుబ్బారావు, గ్రామ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మే పదమూడున జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో పెద్దాపురం నియోజకవర్గ శాసనసభ అభ్యర్థిగా వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేస్తున్నటువంటి నాకు మద్దతుగా ఈరోజు మా శ్రీమతి చంద్రకళ, మా ద్వితీయ కుమార్తె సార్విక ఈరోజు పెద్ద బ్రహ్మదేవం గ్రామం నుంచి నాకు మద్దతుగా ప్రచారం మొదలుపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా వైఎస్ఆర్సీపీ నాయకులు, నాయకురాలు అందరూ కూడా ఈరోజు పాల్గొని విజయవంతం చేస్తూ ఉన్నారు. మేము ఎక్కడికి వెళ్ళినా సరే, మా ప్రతి వార్డులో కానీ ప్రతి గ్రామంలో ఎక్కడికి వెళ్ళినా సరే, ఈ గత నాలుగు సంవత్సరాల పది నెలల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ పరిపాలన, అభివృద్ధిని చూసి వీరందరూ ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. మేము తప్పకుండా మా పెద్దాపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేస్తాం. పెద్దాపురం నియోజకవర్గం కాదు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్సీపీ బలంగా ఉందన్న విశ్వాసం మాకు ఉందని తెలియజేసుకుంటాం.